ఈరోజు పిఠాపురం యూనిట్కి సంబంధించి ఏపీజీఏ తాలూకా ఎన్నిక జరగడం జరిగింది. ఈ ఎన్నిక ప్రక్రియ ప్రజాస్వామికంగా డెమోక్రటిక్ వేలో జరిగింది. ఎన్నిక కాబడిన వాళ్ళు ఎనానమస్గా ఎన్నికయ్యారు. వీళ్ళందరికీ కూడా ప్రత్యేకంగా కాకినాడ జిల్లా తరపున, అదే సందర్భంలో రాష్ట్రం తరపున కూడా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రధానంగా ఎన్నిక కాబడినటువంటి ఏదైతే మా ఏపీజీఏ సంఘ సభ్యులు ఉన్నారో మేమందరం కలిసి మేము ప్రభుత్వాన్ని ఒకటే మేము రిక్వెస్ట్ చేస్తున్నాం. గతంలో పెండింగ్ బకాయిలు ఇచ్చారు, మీకు ప్రత్యేకమైన ధన్యవాదాలు ప్రభుత్వానికి. అలాగే ఇంకా రావాల్సినటువంటి బెనిఫిట్స్ ఏదైతే బెనిఫిట్స్ ఉన్నాయో, ఇది ఆర్థిక పరమైన అవి కూడా త్వరలో రిలీజ్ చేసి మా ప్రభుత్వ ఉద్యోగులకి మెరుగైనటువంటి పిఆర్సీని కూడా ప్రకటించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని కోరుతున్నాం. అదే సందర్భంలోనే నేను ప్రత్యేకమైనటువంటి విషయం, మెడికల్ అండ్ హెల్త్ రంగానికి సంబంధించి ఏదైతే సచివాలయ ఉద్యోగుల్లో పనిచేస్తున్నటువంటి ఏఎన్ఎంస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మాతృశాఖకు బదలాయిస్తున్నట్టుగా గతంలో వన్ టూ ఫోర్ జీవోని ఇచ్చారు. అది ఇంప్లిమెంటేషన్ విషయంలో చాలా జాప్యం జరుగుతుంది. కనుక ప్రభుత్వం సానుకూలంగా స్పందించి వెనువెంటనే ఏఎన్ఎంస్ అందరినీ కూడా వారిని మాతృశాఖకు బదలాయించినట్లయితే వారి యొక్క అభివృద్ధి కానీ వారి యొక్క ఆర్థికపరమైన అంశాలు కానీ మెరుగుపడేటువంటి అవకాశాలు ఉన్నాయి. అదే సందర్భంలో ఇదే వైద్య ఆరోగ్య శాఖలో వన్ వన్ ఫోర్ త్రీ అనేటువంటి జీవోని అప్రతిస్వామికంగా అమలు చేశారు. అదే సందర్భంలో ఈ వన్ ఫోర్ త్రీ జీవో వల్ల కూడా ఉద్యోగులు అస్తవ్యస్తమైపోయినటువంటి పరిస్థితి. దీన్ని సెట్ చేసి వాళ్ళందరికీ కూడా మెరుగైనటువంటి విధానంలోని ఒక అధ్యయనంతో ఒక ఖత్తర్ కమిటీ, బోర్ కమిటీ చెప్పినటువంటి విధానం ఏదైతే ఉందో ఆ విధానాన్ని స్టడీ చేసి దాని మీద ప్రత్యేకమైనటువంటి దృష్టి సారించి ప్రభుత్వం వాళ్ళందరినీ కూడా మెరుగ్గా ఆయా పిహెచ్సిలోని ఆ స్టాఫ్ ప్యాటర్న్ అనేది ఫుల్ఫిల్ చేయవలసిందిగా ప్రభుత్వాన్ని రిక్వెస్ట్ చేస్తూ మరొక్కసారి ఎన్నిక కాబడినటువంటి పిఠాపురం యొక్క యూనిట్కి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. ధన్యవాదాలు.
నమస్కారం అండి, నా పేరు జగన్నాథం. నేను రెవెన్యూ డిపార్ట్మెంట్లో డిప్యూటీ తహసీల్దార్గా పనిచేస్తున్నా. ఏపీజీఏ కాకినాడ జిల్లా అధ్యక్షుడిగా ఉన్నాను. ఈరోజు పిఠాపురం తాలూకా యూనిట్కి ఎన్నికలు నిర్వహించడం జరిగింది. యునానిమస్గా మరి పిఠాపురం తాలూకా యూనిట్ని ఎన్నుకోవడం జరిగింది. ఈరోజు ఎన్నిక కాబడిన ప్రతి ఒక్కరికి కూడా జిల్లా కమిటీ తరఫున, రాష్ట్ర కమిటీ తరఫున వారికి అభినందన తెలియజేస్తున్నాను. ముఖ్యంగా ఏపీజీఏ మరి రాష్ట్ర స్థాయిలో కానీ, జిల్లా స్థాయిలో కానీ, తాలూకా స్థాయిలో కానీ ఉద్యోగస్తులకి ఎటువంటి సమస్యలున్నా ముందుండి పోరాడుతూ వారికి వెన్నుదన్నుగా నిలవడానికి ఎప్పుడూ ఏపీజీఏ ముందుంటుందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో ఎటువంటి సమస్యలున్నా రాష్ట్ర అధ్యక్షులు కేఆర్ సూర్యనారాయణ గారు వారు ఎప్పటికప్పుడు ప్రభుత్వ అధికారులతోటి, ప్రభుత్వంతో మాట్లాడి ఏ డిపార్ట్మెంట్లో ఎటువంటి సమస్య ఉన్నా కూడా దాన్ని వెంటనే సాల్వ్ చేసే విధంగా ఆయన తగు చర్యలు తీసుకుంటున్నారు. అదేవిధంగా ఈరోజు మా రిక్వెస్ట్, మా డిమాండ్ ఏంటంటే త్వరలోనే రాష్ట్ర ప్రభుత్వం మరి మాకు ఒకటి ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి పెండింగ్గా ఉన్న పిఆర్సి కమిటీని వేసి త్వరలోనే మాకు ఐఆర్ ఇవ్వాల్సిందిగా కోరుచున్నాం. అలాగే పెండింగ్ డిఏలు కూడా మాకు త్వరలోనే ప్రభుత్వం ఇప్పించవలసిందిగా కోరుచున్నాం. అదేవిధంగా మాకు ఏవైతే బకాయిలు ఉన్నాయో అవన్నీ కూడా త్వరితగతిన ప్రభుత్వం ఇప్పించవలసిందిగా మా ఏపీజీఏ సంఘం తరపున మేము కోరుచున్నాము. ముఖ్యంగా సరెండర్ లీవ్లు చాలా సంవత్సరాల నుంచి పెండింగ్గా ఉన్నాయి, అవి త్వరగా క్లియర్ చేయవలసిందిగా కోరుచున్నాం. మొన్నే రాష్ట్ర ప్రభుత్వం సుమారుగా ఆరు వేల రెండు వందల కోట్లు రిలీజ్ చేసి మరి ప్రభుత్వ ఉద్యోగుల యొక్క జీపీఎఫ్, ఏపీజీఎల్ఏ, అలాగే రిటైర్డ్ ఎంప్లాయీస్ యొక్క చాలా బెనిఫిట్స్ని పెండింగ్ బిల్స్ అన్నీ క్లియర్ చేయడం జరిగింది. అదేవిధంగా త్వరలో ఈ ఏవైతే మాకు పెండింగ్ ఉన్నాయో సరెండర్ లీవ్లు, ఏరియర్ బిల్స్ ఇవన్నీ కూడా క్లియర్ చేసేదిగా కోరుచు, అలాగే డిఏ అలాగే ఐఆర్ కూడా త్వరితగతిన మాకు రిలీజ్ చేయవలసిందిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.